దేవునికి స్తోత్రం. ఏదైనా జీవిత సారథి అయిన యేసుక్రీస్తు రక్షణ వాగ్దానం. నాకు సహాయం నీవే, రక్షణకర్తవు నీవే. కీర్తన గ్రంథం 70 అధ్యాయం 5వ వచనం. ప్రియా రక్షణకర్తకు దేవాదేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? ఆ మహిమాస్వరూపుడు యొక్క మహాకృప మీతో నిరంతరం ఉండాలని ప్రభు పాసంలో ప్రార్థిస్తున్నాను. మీరు పెడుతున్న వాట్సాప్ మెసేజ్లు మేము చూస్తున్నాం. మీ కొరకు, మీ అవసరాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవాదేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యం చేస్తున్నప్పుడు ఆయన సాక్షులుగా మిమ్మల్ని నిలవండి. ఆయన కృప నిరంతరము మీకు నిల్చును. ఇంకనూ ప్రత్యేక అవసరత ఉంటే వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ చేయండి. దేవాదేవుని బిడ్డలారా, మీ ప్రతి అవసరత కూడా ప్రభు తీర్చును గాక. ఒకవేళ దేవాదేవుడు ఈ పరిచర్యకి మీరు కానుక పంపించాలని దేవాదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కనుక మీ విలువైన కానుకను తప్పకుండా పంపించండి. మా ఫోన్పే నెంబర్ 9440442637. దేవుని బిడ్డలారా, దేవుడే మన రక్షణకర్త, ఆయనే మన జీవిత సారథి, ఆయనే మన సహాయకుడు. నాకు సహాయం నీవే, రక్షణకర్త నీవే అంటున్నాడు భక్తుడు. ప్రభు మిమ్మను రక్షించి విడిపించు సహాయకుడై ఉన్నాడు. వేటగాని ఉరిలో నుండి, పాడుచేయు తెగుల్లో నుండి మిమ్మను తప్పించేవాడు ఆయనే. శత్రువుల కుట్రల నుండి, మంత్రప్రయోగముల నుండి రక్షించేవాడు ఆ దేవాదేవుడే. ఆయనే మీకు నాకు సహాయం చేయగలవాడై ఉన్నాడు. ఆయన ద్వారా మాత్రమే మనం జయం పొందగలదు. ఒక దినము నెబుకద్నెజరు నిలబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరించుటకు షద్రకు మేషాకు అబేద్నెగోను వారు నిరాకరించినప్పుడు రాజు కోపం మండిపడ్డాడు. నా చేతిలో నుండి విడిపించగల వారెవరు అని చెప్పుచూ అగ్నిగుండం 7 రెట్లు వేడిమి చేయించాడు. అయితే వారు అగ్నిగుండంలో వేయబడినప్పుడు వారు కట్లు కాలిపోయినే గాని వారు కాలిపోలేదు. కారణం, దేవుడు కుమారుడుగా, రక్షణకర్తయగు సహాయకుడుగా దేవుని కుమారుడు అగ్నిగుండంలో దిగి సంచారం చేసిన మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తి సంపన్నుడు. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని నన్ను రక్షించగల రక్షణ కవచం మన యేసయ్య. మన జీవితంలో విజయవంతమైన ఆత్మకార్యం జరిగించిన అద్భుత దేవుడు ఆయన. ఆయన ఎన్నడూ మనకు అన్యాయం చేయడు. మన పక్షాన ఉన్న దేవుడు లోకంలో ఉన్న వానికంటే గొప్పవాడు. ఆయన పాపం నుండి విడిపించేవాడు, పాప వ్యసనముల నుండి విడిపించేవాడు, శాపం నుండి విడిపించేవాడు, ఘోరమైన వ్యాధి నుండి విడిపించేవాడు, అపవాది బంధకం నుండి విడిపించగల మహామహుడు, మహోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తి సంపన్నుడు ఆయనే సత్య స్వరూపైన దేవుడు.
ప్రభువైన యేసుక్రీస్తు ఇలా తెలియపరుస్తున్నాడు, సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. దేవుని బిడ్డలారా, మనము పరిశుద్ధాత్మ దేవుడికి మహిమకరంగా మనం జీవించడం కొనసాగించాలి. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడి నుండో అక్కడ తప్పకుండా స్వతంత్రం ఉంటుంది. మీ బిడ్డలు వ్యసనాపరులై జీవించున్నారా? మత్తు పానీయములకు బానిసలై ఉన్నారా? దేవుని బిడ్డలారా, ప్రభు మిమ్మను మీ బిడ్డలను విడిపించి సమస్తమైన రోగుల నుండి రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. అధైర్యపడకుండా ప్రభు దగ్గరికి రండి, ప్రార్థించండి, ప్రభువును స్తుతించండి, ప్రభు వాక్యం నందు నిలవండి, దేవుని ఆజ్ఞల ప్రకారం మీరు నడవండి, వాక్యానుసారంగా ఆయనలో ఆయనతో కొనసాగండి, ఆయనందు విశ్వాసం పెట్టండి. ఆయన గొప్ప రక్షణకర్త, గొప్ప సహాయకుడు, గొప్ప సర్వశక్తి సంపన్నుడు ఆయన. ఇశ్రాయేలు 430 సంవత్సరంలో ఐగుప్తు దేశమందు బానిసలై ఉన్నారు. ఫరో చేతి నుండి మమ్మను విడిపించువాడు ఎవరు అని వారు అంగలార్చున్నారు. అయితే గొర్రెపిల్ల రక్తం వారి ఇంటి గుమ్మముల మీద పూయబడినప్పుడు వారు ఐగుప్తు బానిసత్వం నుండి ఫరో బలమైన చేతిలో నుండి విడిపించబడ్డారు. అవును, ఆయన విడిపించు సహాయకుడు, సర్వశక్తి సంపన్నుడు, సర్వలోక న్యాయాధిపతి ఆయనే, సర్వకృపామయుడైన దేవుడు ఆయనే. దేవుని బిళ్ళారా, జీవిత రథసారథి ఆయనే యేసుక్రీస్తు ప్రభులు వారు. నేడు మీరు విడుదల పొందగోరుచున్నారా? కల్వరి శిలువ వద్దకు రండి, కంపల్సరీ రండి, తప్పనిసరిగా రండి. క్రీస్తు రక్తపు కోట కిందకి రండి. మీరు మీ ఇంటి వారును సంరక్షించబడతారు, ఆదరించబడతారు, కట్టబడతారు. మన కొరకు కల్వరిగిరిలో ఆయన విలువైన అమూల్యమైన రక్తాన్ని కార్చిన మహిమాన్వితుడు, మన కొరకు తన సర్వోన్నత రక్తాన్ని చిందించిన అద్వితీయ దేవుడు. ఆ దేవాదేవుడికి మహాకృపను మనం పొందటానికి ఆ జీవముగల దేవుడి తట్టు మీ రెండు చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఆయన సహాయం కోరండి. ఆయనే రక్షణకర్తగాను ఆయనే సహాయకుడిగా నిల్చున్నాడు. ఆ దేవాదేవుని యొక్క మహాకృప మీతో నాతో నిత్యముండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహాగణుడును సర్వోన్నతుడైన మా ప్రియ రథసారథివైన పరమ తండ్రి, మా జీవిత సారథివైన ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శుభవాగ్దానంతో మాకు సహాయం నీవే, రక్షణ నీవే. దయచేసి మీ కుమారుడు యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ రక్షణానందం మాకు దయచేసి మా అందరి జీవితంలో ఆత్మాభిషేకం దయచేయండి. బిడ్డలనైనా బిడ్డల ప్రతి బలహీనతలో నుండి విడుదల దయచేయండి. బిడ్డలందరికీ శాంతి, సమాధానం, ఆదరణ దయచేయండి. బిడ్డల కుటుంబాల్లో విజయవంతమైన ప్రతి ద్వారాలు తెరిచి దేవా మీ సహాయం చేసి మీ కార్యం చొప్పున నడిపించి మీ బిడ్డలను బలపరిచి ఈ దినచర్య ఎంతో మీరు తోడ్పడండి. అన్ని విధాలా మీ కార్యం జరిగించండి. బిడ్డల హృదయం నిండా సంతోషం దయచేసి దేవా బిడ్డలు చేస్తున్న సమస్త పనిపాట్లు మీరు తోడ్పడండి. అన్ని విషయాల కార్యం చేసి మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు పరిశునామం ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.